Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 118వ అధ్యాయం 8వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ వాక్యం మనకి బాగా సుపరిచితం, ఈజీగా ఎక్కువగా పలికే వాక్యం. మరి ఈ వాక్యం ఏం చెప్తుంది అంటే, మనుషులను నమ్ముకొనుట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మంచిది అని. చాలాసార్లు మనం దేవుణ్ణి పక్కకు పెట్టేసి కంప్లీట్గా మనుషుల మీద ఆధారపడతాం. ఒకరోజు ఒక ఊరిలో వరదలు రావడంతో ఆ ఊరు నీళ్లలో మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది. ఆ ఊరిలో ఒక విశ్వాసి ఉన్నాడు. అతని ఇంట్లో కూడా నీరొచ్చింది. అప్పుడు అతను ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవుడా, నాకు సహాయం చేయి, ఎలాగైనా నన్ను రక్షించు అని ప్రార్థన చేస్తుండటంతో ఒక పడవ వచ్చి అతని ఇంటి ముందు ఆగింది. అప్పుడు ఆ వ్యక్తిని పడవలో ఉన్నవారు పడవలోకి రమ్మని పిలిచారు. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, నేను రాను, మీరు వెళ్ళండి, నన్ను దేవుడే వచ్చి రక్షిస్తాడు అని మళ్ళా ప్రార్థన చేయడం ప్రారంభించాడు. కాసేపటికి ఆ వ్యక్తి ఇల్లంతా కూడా నీళ్లతో మునిగిపోయింది. అప్పుడు తను డాబా పైకి వెళ్ళి మళ్ళా ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నన్ను కాపాడు, నన్ను రక్షించు అని మరలా ప్రార్థన చేయసాగాడు. అంతలో మరొక పడవ వచ్చి ఆగింది. ఆ పడవ కూడా ఎక్కకుండా దేవుడే నన్ను రక్షిస్తాడు అని వాళ్లతో కూడా అలాగే చెప్పి పంపించేశాడు. అలా 3 సార్లు జరిగింది. చివరికి ఆ వ్యక్తి చనిపోయి దేవుని దగ్గరికి వెళ్ళాడు. అక్కడ దేవుణ్ణి ఇలా అడగడం ప్రారంభించాడు. ప్రభువా, నేనెంతో ప్రార్థన చేశాను కదా, నన్ను వరదల నుంచి నువ్వెందుకు రక్షించలేదు అని అడిగాడు. అప్పుడు దేవుడు అన్నాడు, పిచ్చివాడా, నీకోసం నేను 3 సార్లు పడవలు పంపించాను. నువ్వు ఆ 3 సార్లు నీకిచ్చిన అవకాశాల్ని నువ్వు వినియోగించుకోలేదు అని దేవుడు అతనితో చెప్పారు. ఈరోజు మనలో చాలామంది పరిస్థితి ఇలానే ఉంది. దేవుడిచ్చిన అవకాశాలను వినియోగించుకోకుండా, అసలు అవకాశాల్ని గుర్తించకుండానే దాటి వెళ్ళిపోతున్నాం. దేవుడు చెప్తుంది, నమ్మకాన్ని దేవుని మీద ఉంచాలి. మనుషులను దూతల్లాగా దేవుడే మన కోసం పంపిస్తారు. అంతేకాని మనిషినే దేవుడు అనుకోవడం చాలా తప్పు. ఏదైనా రోగం వచ్చినా, సమస్యలు వచ్చినా ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడే ఆ సమస్యకి పరిష్కారంగా మన దగ్గరికి సమాధానాన్ని పంపిస్తారు. రోగం వచ్చిన వారికి దేవుడిచ్చిన కృప డాక్టర్. రోగం గల వారికి వైద్యుడు అవసరమని యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో చెప్తారు. అనారోగ్యం విషయంలో మాత్రమే కాదండి, ఏదైనా సమస్యలు వస్తే ముందు తల్లిదండ్రులతో, ఆత్మీయ స్నేహితులతో చెప్తే వారు కొన్ని సూచనలు, సలహాలు ఇస్తారు. అవి తీసుకొని ఆ సమస్య గురించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభిస్తే దేవుడు ఎవరో ఒకరి ద్వారా తప్పకుండా మనకి మార్గాన్ని చూపిస్తారు. దినవృత్తాంతాల 2వ గ్రంథం 13వ అధ్యాయంలో యూదులకు ఇశ్రాయేలీలకు యుద్ధం జరుగుతుంది. అందులో యూదుల సైన్యం చూస్తే 4 లక్షలు, మరి ఇశ్రాయేలీల సైన్యం చూస్తే దానికి రెట్టింపుగా 8 లక్షల మంది ఉన్నారు. చూడ్డానికి ఇశ్రాయేలీల సైన్యం బలంగా కనపడుతుంది అక్కడ. ఆ సమయంలో యూదులు దేవుణ్ణి ఆశ్రయించి యుద్ధం చేయడం ప్రారంభించారు.
అద్భుత రీతిలో తమకంటే రెట్టింపు బలం గల ఇశ్రాయేలీల సైన్యాన్ని యూదులు ఓడించగలిగారు. మన జీవితంలో కూడా ఇలాంటి కార్యాలే దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రార్థించి పనులు ప్రారంభిస్తే ఏ సమస్య అయినా కావచ్చు, పరిస్థితులు మనకి అనుకూలంగా లేకపోవచ్చు, సమస్య ఎంతటి బలమైనదైనా కావచ్చు, లోకమంతా ఒకవైపు, మనం మాత్రమే ఒకవైపు ఉండుండొచ్చు. ఏమీ కాదు, ఇక నా జీవితంలో ఏమీ కాదు అని నీకు అనిపించవచ్చు. అన్ని అనుకూల పరిస్థితులు, అననుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు ఉండొచ్చు. సమస్తాన్ని తారుమారు చేసి మన పక్షాన ఉండి యుద్ధము చేసి మనల్ని గెలిపించే బలవంతుడు మన పక్షాన ఉన్నారు అని మాత్రం మర్చిపోవద్దు. సమస్య ఎంత పెద్దదైనా, ఎంత కాలం నుండి ఎదురు చూస్తున్నా పర్వాలేదు, జరగట్లేదు అని నీరసించిపోకుండా ప్రార్థనా భారాన్ని ఇంకా పెంచుతూ ముందుకు వెళ్తుంటే ఒక్క క్షణంలో సమస్తాన్ని తారుమారు చేసే దేవుడు, మన కాళ్ల దగ్గరికి సమస్తాన్ని తీసుకొచ్చే దేవుడు మనకున్నారు అని మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే యెహోవాను ఆశ్రయిస్తే, ఆయన్ని నమ్ముకుంటే మనల్ని సిగ్గుపరచరు కాబట్టి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, మనిషిని నమ్మి మోసపోయిన వారు చాలామంది, కానీ మిమ్మల్ని నమ్మి సిగ్గుపడిన వారు ఎవ్వరూ లేరు. అవును ప్రభా, నమ్మితే మీరు మమ్మల్ని మీ నెత్తిన పెట్టుకుని మోస్తారు గనక మీ యందు పూర్తి విశ్వాసముతో ప్రార్థనతో ముందుకు కొనసాగే కృప నాకు మాకు అందరికీ అనుగ్రహించండి. దేవా, ఇప్పటి వరకు ఒకవేళ మనుషులను చూస్తూ మనుషులే బలమనుకుంటూ ఒకవేళ చాలాసార్లు మేము తప్పటడుగులు వేసి ఉండొచ్చు, కానీ తండ్రి, నీ వైపు చూసినప్పుడు నీవు మా కోసం మార్గాన్ని సిద్ధపరుస్తావు. నీ మీద ఆధారపడినప్పుడు నీవు మా కోసం తండ్రి ఎంత దూరమైనా దిగి వస్తారు గనక దేవా, అట్టి గుర్తింపు, అట్టి విచక్షణ దేవా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. కుటుంబాల వారీగా మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో ఏ లోటు ఉన్నా తండ్రి మీ కృపలో దాన్ని తీర్చి మీకు మహిమకరంగా తండ్రి కుటుంబాలన్నిటినీ కూడా దేవా క్షేమంగా, సురక్షితంగా దేవా సమృద్ధితో నింపి బలపరచమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.